అంటే hello guys, welcome back to our channel. నా మీద నీడ పడుతుంది, నీడ. Hello guys, welcome back to our channel, that is Mr TR vlogger. ఈరోజు అయితే మా అన్న చాలా 5 years తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చింది. పొలం దగ్గరికి అయితే పోతున్నాం. తినేసి వెళ్దాం.
Don't I feel, why don't I feel love? I see the floors bend beneath me. Crazy how it's easy to see. Nah, nah. I let it move and control me. Gone with the stars, don't even try to get me back for the night. I feel love like Donna. Do what I want all summer. Fly like a star. Never fall back down, down, down. I see the don't I feel love? Don't I feel love? Don't I feel, why don't I feel love? Don't I feel love? Don't I feel love?
ఇదే మరి.
ఏది అది ఎక్కిందా?
ఇది.
ఇదా? ఇది మందే.
దాని ముంగట.
దానికి వాళ్ళు వేరే వచ్చింది మామ.
గాయ్స్, ఇగో వీడియో తీయమని ఇచ్చిండు, వీడియో తీస్తున్నా. మనకేమో తెలియదు, కొంచెం దూరం పెట్టుకున్నాం మంచిగా మంచిగా.
ఇది మందే.
ఇది కూడా మందేనట. మందే అంటే మనదే. ఇక వీడియోలు పెడతలేడు యూట్యూబ్లో, పెట్టమంటే అంత తెల్లాలేం కానీ.
నేను ఇట్లా ఈడ ఎగిరినా కదా, ఇప్పుడు నేను ఎగిరిన దాటి అందరు ఇట్లా యూట్యూబర్లు ఏం చేస్తారంటే ఇట్లా బ్లాక్ కలర్లో పెట్టి మనం హైలైట్కి పెడతారు. లాస్ట్కి వస్తాడు చూస్తాడు ఏముండదు.
అదొక వేరే రకం. అది మనం కూడా అట్లా పెడదాం ఇప్పుడు ఈ వీడియో.
అందుకోసం అట్లా చేద్దామని కావాలని ఇట్లా చేసిన. కావాలంటే మీరు నేను ఇంత ఆడ ముంగట ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వీడియో ఇట్లా పెడితే చూడండి, తర్వాత మీరు ఇట్లా మీకే తెలుస్తుంది అరే ఇట్లా అన్నట్టు.
అట్లా
Don't I feel love? Don't I feel love? Don't I feel, why don't I?
Video తీసినా కదా, ఎట్లుంది మరి, నీకు ఏమనిపించింది? వీడియోలు ఇట్లా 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 తీస్తే ఇట్లా నిలబడి కూర్చున్నావు మరి ఏంది ఏమైంది ఏం కదా?
బొక్కలు ఎక్కువ ఉన్నాయి. నువ్వేమైనా సినిమా డైరెక్టర్ అనుకుంటున్నావా? కెమెరా సినిమా కెమెరా అనుకుంటున్నావా?
అమ్మ బాబాయ్ అగో
నార్మల్గా ఫస్ట్ డేలో యూట్యూబ్లో వ్లాగ్స్ పెట్టారంటే చేత కాదు, కానీ ఇట్లా ఇట్లా అమ్ముకుంటుంది ఇస్తున్నాడు. పెడతాడు ఆ వీడియో, దీనికన్నా ముందు వస్తుంది చూడు.
ఇటు పక్కకెన్నాడు గడ్లకి నద్దు.
ఏమవుతుంది నడు.
ఏ పక్కకెన్నాడు గడ్లకి నడుతున్నావు ఊకే. అరే
ఎందుకు ఇంత మంచి తో ఉన్నాక గట్లకి వచ్చిన గట్లకి వచ్చిన ఎందుకని?
Oh no, oh no, oh no, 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 no.
భయం లేదు కింద వస్తే అది ఇది అన్నా కూడా ఏమైనా.
అరే ఉంటారా భయ్ భయం.
ఇక ఇంటికైతే వెళ్తున్నాం.
చిన్న చిన్న చెప్తున్నా.
గదేం సిటిసిటనే అట్లా నింపంగా ఎంతో సిటిసిట. ఆ సిటిసిట ముంగట గోకి గోకి రక్తాలు వస్తున్నాయి. అంత సిటిసిట అనిపిస్తుంది. ఇది ఒక లెక్క కూడా కాదు సిటిసిట.
వామ్మో ఎవరు నేను పెద్ద పెద్ద డైలాగులు చెప్తుండగా.
అడ్లు నింపేటప్పుడు ఎంత వేడి ఉంటుంది. అట్ల కుప్ప కాగితం తీసి ఇట్లా నువ్వు సంచులకు నూకేటప్పుడు వేడి ఇట్లా గుప్ప అని వస్తుంది. అంత వేడి ముంగట ఇదేం వేడి పనికిరాదు ఇది.
వామ్మో వామ్మో ఎవరు నా పెద్ద పెద్ద డైలాగులు చెప్తుండగా. మరి చూద్దాం ఎట్లుంటా, మనం కూడా వచ్చినాం ఇప్పుడు.
Feel love, yeah, yeah. Make it break through the ceiling. Can't you see I'm willing to let it go? Yeah, nah, nah. I let it move and control me. Gone with the stars, don't even try to get me back for the night. Oh, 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 oh. Why don't I, don't I, don't I feel love? Don't I feel love? Don't I feel? Why don't I feel love?